ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. భారతదేశం అనేక పుణ్యక్షేత్రాలకు నిలయం. భారతదేశంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు ఏ దేశంలో కూడా లేవు అంటే అతిశయోక్తి కాదు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనేక అనేక పుణ్యక్షేత్రాల్లో నైమిశారణ్యం ఒకటి. ఈ నైమిశారణ్యం మనకి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నోకు సుమారుగా 94 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే గోమతీ నది. ఈ ప్రాంతంలోనే సూత మహర్షి శౌనకాది మునులకు అనేక పురాణాలను బోధించడం జరిగింది. వేదవ్యాసుడు నైమిశారణ్యంలోనే మహాభారతాన్ని రచించాడు. మహాభారతం, రామాయణం, వాయుపురాణం, వరాహ పురాణాల్లో ఈ నైమిశారణ్యం తాలూకా ప్రస్తావన ఉంది. వేదవ్యాసుడు వేదాలను, అన్ని పురాణాలను తనకు శిష్యులకు బోధించినటువంటి పరమ పావనమైనటువంటి ప్రదేశమే నైమిశారణ్యం. ఇదే చక్రతీర్థం. దీన్ని వాయుపురాణంలో దీనికి సంబంధించినటువంటి ఒక కథ ఉంది. మహాభారత యుద్ధం జరిగింది. తర్వాత ఈ మారణకాండను చూడలేక, ఆయా ప్రదేశాలలో ఉండలేక శౌనకాది మహామునులు ఒక పవిత్ర ప్రదేశాన్ని యజ్ఞయాగాదులు చేసుకోవటానికి చూపించమని బ్రహ్మను ప్రార్థిస్తారు. అప్పుడు బ్రహ్మ ఒక పెద్ద చక్రాన్ని సృష్టించి, ఈ చక్రం వెంటనే వెళ్ళండి, ఈ చక్రం ఏ ప్రదేశంలో ఆగి విరిగిపోతుందో ఆ ప్రదేశం చాలా పవిత్రమైంది అని శౌనకాది మునులకు బ్రహ్మ చెప్తాడు. మునులంతా ఆ చక్రాన్ని అనుసరించి వెళ్తూ ఉంటారు. ఈ చక్రం వెళ్ళి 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 నైమిశారణ్య ప్రాంతంలో ఒకచోట ఆగి విరిగిపోతుంది. ఈ చక్రం విరిగిన ప్రదేశంలో జలం ఉద్భవించి లింగాకృతిలో పొంగి ప్రవహిస్తుంది. ఆ మహాశక్తి ఆ ప్రవాహాన్ని ఆపవేస్తుంది. అంటే మహాశక్తి అంటే అమ్మవారు దుర్గాదేవి ఆ ప్రవాహాన్ని ఆపివేస్తుంది. ఆ చక్రం ఆగిన ప్రదేశం చక్రతీర్థమైంది. నిమి అంటే చక్రం యొక్క కైవారం, అరణ్యం అంటే అడవి. చక్రం విరిగిన అరణ్యం కనుక నైమిశారణ్యంగా ఈ ప్రదేశం అంతా పేరు పొందింది. ఈ నైమిశారణ్యంలోనే సూత మహాముని అనేక ఋషులకు అంటే మునులందరికీ కూడాను ధర్మ సందేహాలు నివృత్తి చేస్తూ వాళ్ళకి అనేక రకమైనటువంటి పురాణాలను వినిపించడం జరిగింది. ఇక్కడే మనకి నైమిశారణ్య ప్రాంతంలోనే వ్యాసపీఠం ఉంది. అలాగే దధీచి కుండం కూడా ఉంటుంది. జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యులు ఇక్కడే లలితాదేవిని ఉపాసించి ఆమెని దర్శించుకొని లలితా పంచకాన్ని రాసినట్టుగా చెప్పడం జరిగింది.
అలాగే ఈ చక్రాకారంలో ఉన్న తీర్థంలో ఇంచుమించు రోజు వేలాది మంది భక్తులు పుణ్యస్నానాలు చేస్తారు. అమావాస్య, సోమవారం రెండూ కలిసిన రోజున సోమవతి అమావాస్య అని పిలుస్తారు. అలాంటి పర్వదినాన లక్షలాది మంది భక్తులు చక్రతీర్థంలో పుణ్యస్నానాలు చేస్తారు. చక్రతీర్థం ఒడ్డునట్టు చేసేటువంటి దానాలు కానీ జపాలు కానీ అఖండమైనటువంటి పుణ్యాన్ని ఆపాదించి పెడతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ నైమిశారణ్య ప్రాంతంలో ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా పురాణ ప్రవచనాలు జరిగాయి. అటువంటి మహాప్రదేశంలో భాగవత సప్తాహాలు జరుగుతాయి. మన ఆంధ్ర ప్రాంతం నుంచే కాకుండా ఉత్తరాది నుంచి కూడా అనేక మంది ప్రవచనకర్తలు ఇక్కడికి వచ్చి వారం రోజుల పాటు ఈ భాగవత సప్తాహాన్ని నిర్వహించి పవిత్రులై వాళ్ళు పుణ్యాన్ని ఆర్జించుకుంటూ ఉంటారు. కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి, ఇంతటి ప్రాముఖ్యమైనటువంటి పుణ్యక్షేత్రం నైమిశారణ్యం మరియు చక్రతీర్థం. మీరు కూడా ఈ అత్యంత పవిత్రమైనటువంటి నైమిశారణ్యాన్ని దర్శించి చక్రతీర్థంలో స్నానం చేసి సకల దేవతా అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి.